హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builder. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఒక హైవేలో నలభై సెంట్ల గురించి పూర్తి డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇది హైవే అన్నమాట. ఇది ఆ, మన ఇబ్రహీంపట్నం నుంచి తిరువూరు భద్రాచలం వెళ్ళే ఆ, నేషనల్ ఎక్స్ప్రెస్ వే. ఓకే, ఇది ఇప్పుడు ఉన్నది ఫోర్ లైన్ ఉన్నది, ఇది సిక్స్ లైన్ చేస్తున్నారు. ఈ లై దీనికి ఆనుకొని ఉన్నటువంటి ఈ ఈ ఈ నలభై సెంట్లు అంటే పంతొమ్మిది వందల నలభై నలభై గజాలు అనమాట. పంతొమ్మిది వందల నలభై గజాలు హైవే పాయింట్ బిట్టు ఒకటి మనకి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారుగా, ఇదే మీకు స్క్వేర్లో ఉన్నటువంటి బిట్ అనమాట. ఇది ఉత్తరంలో ఒక రోడ్డు ఉంది. ఇంకొకటి ఏంటంటే మీకు ఈ హైవేనే కాకుండా ఓఆర్ఆర్, ఇది ఐదు రోడ్లకి ఐదు హైవేలకి దగ్గరగా ఉన్నటువంటి కమర్షియల్ బిట్ అనమాట. ఈ ఓఆర్ఆర్ వచ్చి మనకి జస్ట్ ఒక పది నిమిషాల్లో ఆ, మనం ఓఆర్ఆర్కి చేరుకుంటాం. అంటే ఓఆర్ఆర్ లోపలే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఖమ్మం టు ఆ, జక్కంపూడి విజయవాడ వరకు వెళ్ళే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకి ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఈ చౌరస్తాలోనే ఉంటుంది. అది అక్కడ ఒక రింగ్ వస్తుంది, అది దానికి కూడా చాలా దగ్గరే అనమాట. ఇకపోతే విజయవాడ టు హైదరాబాద్ హైవేకి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో మనం వెళ్తాం, ఓన్లీ ట్వంటీ మినిట్స్. ఇకపోతే west bypass west bypass to Kaja వరకు వెళ్ళే వెస్ట్ బైపాస్ కూడా మనం ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్తాం అనమాట. ఈ ఐదు రోడ్లకి కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ కమర్షియల్ బిట్టు మనకి సేల్కి వచ్చింది. ప్రైజ్ వచ్చేసి మనకి గజం వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నారు, నెగోషియబుల్ అనమాట. ఇది దేనికి దేనికి సూటబుల్ అవుతుందంటే ఒక హాస్పిటల్కి కానీ, ఒక రెస్టారెంట్ కానీ, పెట్రోల్ పంపులకు కానీ, ఇంకేదైనా కమర్షియల్గా మనకు యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది హైవే పాయింట్ అనమాట. చుట్టూ ఇటువైపు కూడా చూడండి, ఇది వచ్చేసి హౌసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఈ లొకేషన్ ఎక్కడ ఉందంటే ఇబ్రహీంపట్నం తర్వాత కొండపల్లి, కొండపల్లి నుంచి మనం తిరువూరు వెళ్ళే రోడ్డు జీకొండూరులో ఉంటుంది అనమాట. జీకొండూరు బైపాస్ కానుకొని ఉంటుంది ఇది ఈ ల్యాండ్ పూర్తిగా మీకు. ఇది వచ్చేసి మళ్ళీ ల్యాండ్ గజాల్లోనే ఉన్నది. ఈ గజాల రేట్లోనే మనం రిజిస్ట్రేషన్ చేయాలి కనుక ఇది కమర్షియల్ బిట్టు, కమర్షియల్గానే మనకి రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే జీకొండూరు నుంచి మనకి కందులపాడు వెళ్ళడానికి ఇది ఎక్స్ ఇది చౌరస్తా. ఈ చౌరస్తాకి పక్కనే రెండో బిట్టే మనకి ఈ ల్యాండ్ ఉందన్నమాట. చూడండి, హైవే కూడా కనిపిస్తుంది, చూసారు కదా. అదే కొట్లు ఉన్నది, ఆ కొట్లు ఉన్నదే మీకు చౌరస్తా. అది ఈ నాలుగు రోడ్లు కూడలు అనమాట. ఈ నాలుగు రోడ్లు కూడల్లో ఉన్నటువంటి ఈ నలభై సెంట్లు అర్జెంటుగా సేల్కి వచ్చింది. ఇది రేటు కూడా మనకి చాలా సస్టైనబుల్గా మంచి రేటు అనమాట, బ్యూటిఫుల్ రేటు. ఇది ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో మీకు మంచి అప్రిషియేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం ఆఫర్ రేట్ నడుస్తుంది, ఇది మంచి రేటుగా అవైలబుల్ ఉంది. చూడండి, ఇంకొకసారి మీకు బిట్టు చూపిస్తా. ఆ పోల్ కాడ నుంచి ఈ పోల్ కాడికి, ఇక్కడ నుంచి ఈ పోల్ కాడ నుంచి మళ్ళీ ఇక్కడ దాకా చాలా బాగా ఉంది. ఇది జగనన్న కాలనీ, అది జగనన్న కాలనీ. ఓకే, చూశారు కదా ఈ ఇల్లు. ఓకే, ఇంకా పూర్తి డీటెయిల్ కోసం మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ కాంటాక్ట్ చేయండి, పూర్తి డీటెయిల్ చెప్తాను. Thank you very much.
Cut చేయి.